ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలండి. మరి మనం చిత్తవృత్తి నిరోధకాలు ఐదు భాగాల్లో మరి లాస్ట్ది స్మృతి గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. మరి స్మృతులు ఎలా ఏర్పడతాయి, అవి చిత్తవృత్తులుగా ఎట్లా మార్చుకుంటున్నామో మనం తెలుసుకుందాం. మనం జీవితంలో కొన్ని సుఖాలు, కొన్ని కష్టాలు, బాధలు, అనుభూతులు ఇవన్నీ మనం పదే పదే తలుచుకుంటూ అవి ఆలోచనలో పెంచుకుంటూ స్మృతులుగా ఏర్పరచుకుంటున్నాం. స్మృతి అంటే స్మరణకి వచ్చేది. చూడండి, మీరు ఒక పదం వాడుతూ ఉంటారు, గత స్మృతులు అని. అంటే జరిగిపోయిన వాటి గురించి జ్ఞాపకం చేసుకోవడమే స్మృతులు. ఆ స్మృతులు మరి ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు తలుచుకున్నా కొంతమంది జీవితంలో ఎప్పుడో జరుగుతున్నవి మరి పదే పదే తలుచుకోవడం వల్ల ఈ స్మృతులుగా ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఈ జన్మలోవే అనే కాకుండా ఈ జన్మలో కొంతమందికి చిన్నప్పుడు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడవచ్చు. అందరి జీవితం సుఖంగా భోగంగా ఉండదు. మరి ఆ కష్టాలు బాధలు మళ్ళా తలుచుకుంటూ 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 మరి మనసులో చెరగని ముద్రలు వేసుకుంటూ అవి స్మృతులుగా మార్చుకుంటున్నాం. అలాగే కొంతమందికి భర్తల వల్ల కొన్ని కష్టాలు రావచ్చు, మరి తర్వాత పోతాయి, అవి ఎప్పుడూ ఉండవు. కొంతమందికి భార్యల వల్ల కష్టాలు, తల్లిదండ్రుల వల్ల కష్టాలు, ఇవన్నీ తలుచుకుంటూ మరి వర్తమానంలో ఇప్పుడు భర్త ఒకప్పుడు రాక్షసుడు కావచ్చు, తర్వాత మంచిగా మారచ్చు. మార్పు అన్నది ఎన్నోసార్లు బుద్ధ భగవానుడు మార్పు సహజం అని చెప్పడం జరిగింది. అందుకే మార్పు పట్ల ఎరుకతో గమనించు అని కూడా బుద్ధ భగవానుడు ఎన్నో విషయాల్లో చెప్పడం నేను కూడా మీకు చెప్తూనే ఉన్నా. మార్పుని ఎరుకతో గమనించు అంటే ఒకప్పుడు చెడ్డవాడుగా ఉన్నవాడు ఈరోజు మంచివాడుగా మారొచ్చు. కానీ మనకి జ్ఞానం లేక పదే పదే అవి గుర్తుంచుకుంటాం. ఈరోజు మంచివాడుగా తయారైనా ఆ ఇప్పుడు బాగానే ఉన్నాడులే, ఒకప్పుడు ఇలా అనేవాడు అంటే నీ జీవితంలో సుఖాలు వచ్చినా కష్టాలు మరిచిపోలేనంత అజ్ఞానంలో ఉన్నావు అని అర్థం. అందుకే మహాత్ములు మనని వర్తమానంలో జీవించమని చెప్పడానికి కారణం, ఆ సంఘటనల్ని స్మృతులుగా మార్చుకోవద్దు. పతంజలి చెప్పాడు, స్మృతి కూడా చిత్తవృత్తి అవుతుంది అని. అంటే ఏంటి? పాతవి తలుచుకోవడం వల్ల అది ఒక స్మృతిగా మార్చుకుని వర్తమానంలో చాలా బాగా ఉన్నా అవే గుర్తుకు తెచ్చుకుని ఒక స్మృతిగా మార్చుకుని ధ్యానంలో నీ ఇబ్బందిని నువ్వే కల్పించుకుంటున్నావు. ఎవరు శత్రువులు లేరు. అందుకే అన్నారు, బయట నుంచి ధ్యానికి శత్రువులు ఎవరు రారు, నీ మనసే నీకు శత్రువు. మనసుని ఎలా పోగు చేసేమో పతంజలి ఎన్ని విధాలుగా చెప్పాడో గమనించుకోండి. ఎందుకు ఆయన నిజంగా చాలా రీసెర్చ్ చేశాడు ఈ మనసు మీద పతంజలి. మానవుడు మనసుని బలహీనత చేసుకుని వర్తమానంలో ఉన్న ఆనందాన్ని కోల్పోతూ గతంలో జరిగిన దుఃఖాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ, ఒకప్పుడు ఇలా కొంతమంది ఏం చేస్తారు, ఆ ఒకప్పుడే తలుచుకుని అవకాశం దొరికింది కదా, ఏమీ అనట్లేదు కదా అని ఆ భర్తల్ని పదే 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 తిప్పుతూ ఉంటారు. ఆ ఒకప్పుడు ఇప్పుడు బాగానే ఉన్నావులే, ఒకప్పుడు ఇలా ఉన్నాం, అప్పుడప్పుడే మారుతున్న భర్తలు మళ్ళా మొదటికి వచ్చే ప్రమాదం కూడా ఉంటూ ఉంటది. అంటే నీ జీవితాన్ని గత జన్మ కర్మల వల్ల దుఃఖమున్నా వర్తమానంలో నీ ప్రవర్తన, నీ యోగ సాధన వల్ల ఆ జీవితాన్ని మార్చుకునే అవకాశం నీ చేతిలో ఉంది. అందుకే పతంజలి చెప్పేది ఏంటంటే, గతాన్ని పదే పదే తలుచుకుంటూ వాటిని నువ్వు స్మృతులుగా మార్చుకోవద్దు. ఆలోచన విధానం. ఎందుకంటే మనస్సులో ఆ రూపాలని తయారు చేసుకున్నప్పుడు అవి స్మృతిగా మిగిలిపోతాయి. ఆ స్మృతి నీ మనసులోకి రాకుండా ఉండాలి అంటే ఎప్పటికప్పుడు నువ్వు మర్చిపోవడమే. అలాగే కొన్ని కర్మఫలాలు కూడా, అంటే కర్మఫలం అంటే ఎలా వస్తుంది? గతంలో మనం చేసిన, ఆలోచించిన విధానం, చేసిన పాపపు పనులు కూడా కొన్ని స్మృతులుగా ఈ జన్మకు వస్తాయి.
అవి కూడా పదే పదే తలుచుకుంటూ పదే పదే చేస్తున్నప్పుడు అవి ఈ జన్మ వరకు కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అంటే ఈ సంస్కారాలు వాసనలు కూడా స్మృతులుగా మారే అవకాశం ఉంది. పతంజలి మహర్షి చెప్పడం జరిగింది. కర్మఫలాలను కూడా నువ్వు చిత్తవృత్తులుగా మార్చుకుంటున్నావు. అంటే ఏంటి? కర్మఫలాలు ఇప్పుడు చేసేవి గతాన్ని వృత్తులు అవుతే ఇప్పుడే కూడా ఏంటంటే మనం పది మందికి అన్నదానం చేసాం, నేను చేశాను నేను చేశాను అని పది మందికి నువ్వు చాటితే వంద సార్లు పేపర్లు వేయించుకుని అందరికీ చెప్పి ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను అని చెప్తే అది చిత్తంలో వృత్తిగా మారడానికి అవకాశం ఉంది. ఎందుకు అంటే నువ్వు తలుచుకున్నావు కదా, తలుచుకున్నప్పుడు అది ఒక స్మృతిగా మిగిలిపోతుంది. అందుకే కృష్ణ భగవానుడు నిష్కామ కర్మ చెయ్యి అని చెప్పడానికి కారణం. ఎందుకంటే నువ్వు ఆ నిష్కామ కర్మ చేసినప్పుడు పదే పదే తలుచుకోకుండా ఫలితం పరమాత్మకి అర్పించావు కాబట్టి అక్కడ నేనేం చేశాను, నేను చెయ్యలేదు, భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు అనే భావనలో ఉన్నప్పుడు ఇంకా తలుచుకోవడం ఏముంది? అందుకే కర్మ ఫలాలను త్యాగం చెయ్యని కృష్ణ భగవానుడు చెప్తే మహాత్ములంతా వర్తమానంలో జీవించమన్నాడు, జీవించమని చెప్తున్నారు మనకి. చూడండి, Spirituality అంతా ఎలా ఉంటుందంటే మహాత్ములంతా ఒకే మాటని ఒకే సంఘటనని వివిధ రకాలుగా చెప్పరు. మొత్తం ఏర్చి కూర్చి ఎలా ప్రవర్తించాలో ఒకే భావన ఉంటుంది అందులో. వర్తమానంలో జీవించడము అంటే గతాన్ని తలుచుకోకు. మరి కృష్ణ భగవానుడు నిష్కామ కర్మ చెయ్యి అన్నాడు. అంటే నేను చేశానని నువ్వు పొంగిపోతూ దాన్ని స్మృతిగా మార్చుకోకు. స్మృతిగా మార్చుకుంటే నీ చిత్తవృత్తిగా అది మారి నీ ధ్యానంలో ఇబ్బంది పెడుతుంది. తలుచుకోవడమే స్మృతి. ఆ స్మృతి చిత్తవృత్తిగా మారవచ్చు. అందరూ సంతోషాన్ని చాలా తక్కువగా గుర్తు చేసుకుంటారు. ఇప్పుడు గమనించండి, భర్త వల్ల మనం ఇవన్నీ అనుభవిస్తున్నాం.
మనం ఏం కొనుక్కున్నా, ఇంట్లో ఏ రకాల అమర్చుకున్నా, వాషింగ్ మిషన్ అవనివ్వండి, వస్తువులు అవనివ్వండి, చీరలు అవనివ్వండి, ఇల్లులు అవనివ్వండి, అన్నీ అమరుస్తున్నాం. అన్ని ఆనందాలు, అన్ని సంతోషాలు, అన్ని సుఖాలు పొందుతున్నాం. కానీ వాళ్ళ ఇంటికి వచ్చి కొంచెం చిరాకు పడితే ఇవన్నీ ఆవిరైపోయి పక్కన పెట్టేసి ఆ కొద్ది చిరాకుని పదే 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 తలుచుకుంటాం. తలుచుకున్నావు పర్వాలేదు, కానీ ప్రతి వాళ్ళకి చెప్తున్నావు. ఇది చాలా తప్పు. నీ ఇంటి గొడవ నీ మనసు వరకే వెళ్ళాలి, అంతే తప్పించి బయట వరకు వెళ్తున్నాము అంటే అది చాలా తక్కువగా ఆలోచించాల్సిన విషయం. అది నీకే చెడ్డ. నువ్వు స్మృతిగా ఉంచుకుంటే వృత్తిగా మారి ఆ చిత్తవృత్తులు అంటే, ఈ ఉదాహరణ ఎందుకు చెప్తానంటే మనం చేసే పొరపాట్లు ఏంటి, మనకు కావలసిన వాళ్ళు, మన క్షేమం కోరేవాళ్ళు చిన్న మాట అన్నా మనం క్షమించగలిగితే అది చిత్తవృత్తిగా మారదు. అది అక్కడే మర్చిపోతే ఇక అసలు దానితో బాధే ఉండదు. మనం పదే పదే మనసులో మదన పడడం, పక్కవాడికి చెప్పడం, ఇవన్నీ చూస్తే మరి మనం కొంతమంది అనుకోవచ్చు, మరి ప్రతి జీవితంలోని ఇవి జరుగుతూ ఉన్నాయి, సహజం అనుకుంటున్నారు. సహజం కాదు. మనం యోగ మార్గంలోకి వచ్చాం. క్షమించడం నేర్చుకోకపోతే యోగంలో ఎదగం. ఎందుకు క్షమించడం నేర్చుకోవాలి అంటే మనకి స్మృతులుగా మిగలకుండా, వృత్తులుగా ఏర్పడకుండా ప్రతి వాళ్ళని, మనం ప్రేమించిన వాళ్ళని ఎలాగా ఇష్టపడతాం, కానీ మనల్ని ద్వేషించిన వాళ్ళని కూడా క్షమించి వదిలేయాలి అని పతంజలి చెప్తున్నాడు మనకి. ఎందుకు అంటే అది నువ్వు స్మృతిగా మార్చుకోకు. ఈ స్మృతిగా మార్చుకుంటే వృత్తులుగా ఏర్పడతాయి. అందుకే పతంజలి అలా చెప్పడం కారణం. మరి నిష్కామ కర్మ చెయ్యమని కృష్ణ భగవానుడు ఎందుకు చెప్పాడు అంటే, నిష్కామ కర్మ చెయ్యకపోతే నేను చేస్తున్నాననే భావనే మళ్ళా నువ్వు స్మృతులుగా, ఒకప్పుడు ఇవిచ్చేమండి, ఒకప్పుడు అవి ఇచ్చేమండి, అంత ఇచ్చేమండి, ఎంత ఇచ్చేమని మనం పదే పదే అనుకుంటున్నాం. అది మన స్మృతి, ఆ స్మృతే చిత్తవృత్తి. అందుకే కృష్ణ భగవానుడు ఏం చెప్పాడంటే, నిష్కామ కర్మ చెయ్యి అంటే ఫలితం పరమాత్మకు అర్పించే, అది నీ జీవితంలో స్మృతులుగా ఏర్పడుతూ చిత్తవృత్తుల్ని ఏర్పరచదు. అందుకే ఒక్కొక్క మహాత్ముడు యోగంలో ఎలా ఎదగాలో మనకి నేర్పిస్తున్నారు.
ఎందుకు కృష్ణుడు అన్నాడు, కర్మఫలాలు కూడా వృత్తులుగా ఏర్పరచుకుంటాం కాబట్టి ఆ కర్మఫలాలు కూడా నీకుండకూడదు అని ఆయన ఆ వృత్తుల్ని తగ్గించడం జరిగింది. మరి ఈ విధంగా మనము తగ్గించుకుంటూ మరి ఎదుటి వాడిని క్షమించి వృత్తుల్ని ఏర్పరచుకోకుండా మనం సాధ్యం చేసుకోవచ్చు. మరి ఈ రకంగా ఐదు రకాలుగా చూస్తే సమాజం నుంచి స్మృతులుగా ఏర్పరచుకుంటున్నాం, ఎక్కడికైనా వెళ్తున్నాం, వెళ్ళి చూస్తున్నాం, చూసి వచ్చి పది మందికి చెప్తున్నాం, పది మందికి చెప్పి మన మనస్సులో స్మృతిగా ఏర్పరచుకుంటున్నాం. అలాగే సాధన చేస్తూ మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఏ ఒక్క క్షణం పక్కకి వెళ్ళినా అది నా స్మృతి అవి మరి వృత్తిగా మారిపోతుంది అని మనం ఆలోచిస్తే, వర్తమానంలో అది జరిగింది, మళ్ళా నేను తలుచుకుంటే గతాన్ని వర్తమానం చేస్తున్నాను అని మనకి అనిపించాలి. అంటే జరిగిపోయిన గతం ఇప్పుడు తలుచుకోవడం వల్ల గతమే వర్తమానంగా మారుస్తున్నాం. నువ్వు గతాన్ని వర్తమానంలో తలుచుకున్నప్పుడు వర్తమానంలో చెయ్యవలసిన పని కానీ, చెయ్యవలసిన సాధన కానీ, నేర్చుకోవాల్సిన జ్ఞానం కానీ నేర్చుకోకుండా టైంని వేస్ట్ చేసుకో. మరి అవును, అది అది పిలుచుకుని అది తలుచుకుని నువ్వు అస్తమాటు దాని గురించి ఆలోచిస్తే, అలాగే మీరు ఎవరితో అన్నా ఫోన్ మాట్లాడండి, మాట్లాడినప్పుడు జరిగిపోయిన గతం గురించి వాళ్ళందరితోటి పదే పదే డిస్కషన్ చేస్తాం. అవసరమైతే మాట్లాడండి, కానీ ఒక్క లాభం కూడా లేని గతాన్ని గురించి దానికి విలువిచ్చి నువ్వు ఏ గతాన్ని విలువలేని గత సంఘటనల్ని, కొన్ని విలువే ఉండవు, ఎందుకు పనికిరావు, కానీ అది వర్తమానంలో తలుచుకుని, తలుచుకోవడం అంటే ఫోన్ల ద్వారా ఇంకొకరితో మాట్లాడుతూ ఉంటే మరి ఆ గతంలో పనికిరాని సంఘటనను చూసి వర్తమానం నీ చేతిలో ఉన్న కాలాన్ని నువ్వు వ్యర్థం చేసుకుంటూ, వ్యర్థమే కదా, పనికిరాని మాటలు వ్యర్థమే, పనికిరాని ఆలోచనలు వ్యర్థమే. మరి అవి పనికొస్తాయా పనికి రావా ఆలోచిస్తే, మరి పనికిరానివైతే అప్పుడే మర్చిపోవాలి. కానీ అవేవో గొప్ప విషయాలాగా ఫోన్లో పక్కవాడికి అందించడం, మరి ఇదే వర్తమానాన్ని వేస్ట్ చేసుకోవడం. వర్తమానం మన చేతిలో ఉన్న టైం, వర్తమానంలో నేను పదే పదే తలిచే ఆలోచనలు పెంచుకుని స్మృతులుగా తయారు చేసుకుని మరి దాని తర్వాత చిత్తంలో వృత్తిగా ఏర్పడి నీ సాధనని పాడు చేస్తుంది.
అందుకే మహాత్ములు గతాన్ని వదిలే వర్తమానాన్ని పట్టుకు, భవిష్యత్తు గురించి ఊహించవద్దు. ఊహిస్తే భవిష్యత్తు ఎలా ఉండాలో ఊహించుకుంటున్నాం, కానీ ఇవ్వవలసింది జరగవలసింది ప్రకృతి చూసుకుంటుంది. నీ కర్మ ఎంత ఉందో దాని ఫలితం భవిష్యత్తులో రానే వస్తుంది. ఎంత వస్తుందో తెలియని నీకు ఊహించుకుని టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? అది దండుగా. వెళ్ళిపోయిన టైం నీ చేతిలో లేదు, దాన్ని తలుచుకుంటూ మరి వర్తమానంలో చెయ్యవలసిన పనుల్ని ఎందుకు ఆపుకుంటున్నాం? అందుకే వర్తమానంలో జీవించమని చెప్పడానికి ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్క రకం. మనం వర్తమానంలో ఉన్నాం అంటే ఇప్పుడే పని చేస్తున్నామో దాని మీదే మనం దృష్టి పెట్టాలి. దాని మీద దృష్టి పెట్టి అది భవి ముందుకు వెళ్ళినప్పుడు దీన్ని వదిలేయాలి. మళ్ళీ ఎప్పుడు మళ్ళా మనం పుస్తకం తీసి కూర్చున్నప్పుడు దీని మీద దృష్టి వచ్చేయాలి. ఓ, ఈవేళ లెసన్ ఇది, నేను నేర్చుకోవాల్సింది ఇది, అంతేకాని ఇంకా దాన్ని పట్టుకుని పీక్కోవడం కాదు. అందుకే పతంజలి చెప్తాడు, ఏ సంఘటనను నువ్వు చూసినా ఫస్ట్ స్మృతిగా మార్చుకోకు, అంటే జ్ఞాపకాలుగా మిగుల్చుకోకు. ఎందుకు జ్ఞాపకం అవుతోంది? పదే పదే తలుచుకోవడం వల్ల. ఎందుకు తలుచుకుంటున్నావు? అది అక్కర్లేని విషయమా, అవసరమైన విషయమా అని నీకు తెలియక, గతం ఎప్పుడు వెనక్కి రాదు అని తెలియక, గతం జరిగిపోయింది కాబట్టి దాన్ని వెనక్కి తెచ్చుకోలేం కాబట్టి అక్కడ ఉంచు. సంఘటనలు, పాఠాలు కాదు, సంఘటనలు మాత్రం మనం పదే పదే తలుచుకుంటూ స్మృతులుగా మార్చుకుంటూ, అంటే అక్కర్లేని సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ, మొన్న అక్కడికి వెళ్ళాం, నిన్న ఎక్కడికి వెళ్ళాం, అక్కడ హిమాలయ టూర్ వెళ్ళాం, అక్కడ అలా జరిగింది, ఒకసారి చెప్పు. పదే పదే దాన్ని నెమరు వేసుకుంటే అవసరం లేదు. అందుకని ఏ సంఘటన జరిగినా అవి మంచివి అవ్వచ్చు, చెడ్డవవ్వచ్చు. అదే పతంజలి చెప్తున్నాడు, ప్రతి వాళ్ళ జీవితంలో చెడ్డే జరగదు, ప్రతి వాళ్ళ జీవితంలో మంచి పూర్తిగా ఉండదు, అది ఉంటుంది ఇది ఉంటుంది. ఏ సంఘటన జరిగినా వాట్లని స్మృతులుగా మార్చుకోకండి. అలా స్మృతులుగా మార్చుకుంటే అవి చిత్త వృత్తులుగా మారి మన సాధనలో ఇబ్బంది పెడతాయి. అంటే స్మృతులుగా మార్చుకోవడం, దాన్ని వృత్తులుగా తయారవడం, అది ధ్యానంలో ఇబ్బంది పెట్టడం, మూడు మన వల్లే జరుగుతున్నాయి.
అందుకే బయట ఎవరు శత్రువులు లేరు, నీకు నువ్వే శత్రువి. విషయ చింతన ఉంటే, ఆత్మ చింతన ఉంటే నీకు నువ్వే మిత్రుడివి. ఒకటి విషయ చింతన, ఆత్మ చింతన. విషయ చింతన అంటే ప్రపంచం కోసం, ప్రపంచంలో జరిగే సంఘటనల కోసం, ఉన్న బంధువుల కోసం, మిత్రుల కోసం, ఈ విధంగా ప్రపంచంలో ఉన్నవన్నీ చింతన చేయడం వల్ల మనం బంధంలో ఇరుక్కుపోతున్నాం. ఆత్మ చింతన వల్ల బంధం నుంచి విడబడతాం. ఇలా ప్రపంచ చింతనలో ఉన్న మనస్సుని నువ్వేం చూసినా స్మృతులుగా మార్చుకోకు, చిత్తవృత్తులు అయిపోతాయి. కానీ ఆత్మ వైపు తిరిగి ఈ చింతలన్నీ పోగొట్టుకుని, ఈ వృత్తులన్నీ పోగొట్టుకునే మార్గం ఒక్క ధ్యానమే అని ఫైనల్ గా ఆయన తేల్చి చెప్పేశాడు. నీ వృత్తుల్ని పోగొట్టేది ఎవ్వరు చిత్తవృత్తుల్ని పోగొట్టలేరు. ఎంత కష్టమైనా నీకు ధ్యానం కుదరని కుదరకపోని ముందు కూర్చోవడం అలవాటు చేసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు. ఆయన చెప్పింది కూడా శ్వాస మీద ధ్యాసే. పత్రి గారు బుద్ధుడు కాదు, ముందు పతంజలే చెప్పాడు. ఎందుకంటే మన మనస్సు లొంగేది శ్వాసకే, దేనికి లొంగదు. మ్యూజిక్కి గైడింగ్కి లొంగదు. అది ఇంకా బాగా బలిష్టంగా తయారైపోతుంది. మొన్న మీకు చెప్పాను, వస్త్రం లేకుండా చెయ్యాలంటే పోగులు పీకాలి, మనసు లేకుండా చెయ్యాలంటే ఆలోచనలు తీసేయాలి. ఆలోచనలు తీసేయాలంటే ఒకే ఒక్క మార్గం శ్వాస. మనసుని లొంగ తీసే శక్తి ఒక్క శ్వాసకే ఉంది, కానీ దేనికి శ్వాస లేదు, మార్గం లేదు. మనసును బలిష్టంగా చేస్తాయి అన్నీ, కానీ మనసుని బలహీనంగా చేసే శక్తి ఒక్క శ్వాసకే ఉంది. ఎందుకంటే జీవుడిలో శ్వాస మనసు ఒక్కసారే ప్రవేశించేయి. అది ఉత్తర గీతలో కృష్ణ భగవానుడు ఇచ్చాడు. ఒక జీవుడిలో శ్వాస మనసు ఒక్కసారే ప్రవేశించేయి కాబట్టి ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉంటుంది. కాబట్టి మనసును లొంగ తీసే ఏకైక మార్గమే శ్వాస మీద ధ్యాస. అదే పతంజలి ఏం చెప్పాడు అంటే, చిత్తవృత్తుల్ని పోగొట్టాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసేయాలి. యోగ మార్గంలో ఉన్న వాళ్ళకే చిత్తవృత్తులు నశిస్తాయి తప్పించి మిగతా వాళ్ళకి చిత్తవృత్తులు నశించవు. కాబట్టి ధ్యానం ఒక్కటే వృత్తుల్ని నశింపచేసే శక్తి ఉంది.
అని పతంజలి మహర్షి చెప్పాడు. అంటే మనము ఎప్పుడూ కూడా కష్టం అనుకోవడము మానవుడి యొక్క మనసే, సుఖం అనుకోవడము మానవుడి యొక్క మనసే. అంటే కష్టం, సుఖం, యోగం, భోగం అన్నీ మనసువే, బయటవేమీ లేవు. ఇది ఏంటి సెలెక్ట్ చేసుకుంటుంది అంటే అది పెరిగే పరిసరాలను బట్టి. ఇప్పుడు మనం ఉన్నాం, ఇప్పుడు యోగం కావాలనుకుంటున్నాం. ఎందుకు అంటే మన చుట్టూరు పరిసరాల్లో యోగం ఉంది. అదే ఒక కాస్ట్లీ ఇంటికి వెళ్ళి చూస్తే ఇది నాకు ఉండడం బాగుంటుంది అన్నామంటే మళ్ళా భోగం వైపు వెళ్ళిపోయింది. అంటే యోగం కోరుకునేది మనసే, భోగం కోరుకునేదే మనసే, చూడాలని తప్పించేది మనసే, వృత్తులుగా మార్చుకునేది మనసే, దాన్ని వృత్తులుగా చేసుకునేది మనసే. అందుకని అన్నిటికీ కారణం బయట నుంచి ఏది మనకి రాదు, మన ప్రవర్తన, మన ఆలోచనలే మనకు వస్తాయి. అందుకే మనం ఆలోచన విధానం పెరగాలి అంటే raghavarao గారు మీకు ఎన్నోసార్లు చెప్తారు, బుద్ధి వికసిస్తేనే అవగాహన శక్తి పెరుగుతుంది. బుద్ధి వికసించకపోతే, నేరో మైండ్ ఉంటే బుద్ధి వికసించదు, బ్రాడ్ మైండ్ ఉంటే బుద్ధి వికసిస్తుంది. మరి సంకుచిత మనస్తత్వం అని తెలుగులో చెప్తారు. అది నేను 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 అనుకోవడమే సంకుచిత మనస్తత్వం. అట్లాంటి నుంచి అందరి గురించి నువ్వు ఆలోచించినప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించే ఆలోచించు. అందరూ బాగుండాలి, అందరూ జ్ఞానవంతులు అవ్వాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, అన్ని జీవులు సంతోషంగా ఉండాలి. ఈ ఆలోచన ఉందనుకోండి, మన గురించి మనం ఆలోచించే టైం లేదు. గొప్ప అయినా ఏదైనా ఏదైనా సరే స్వీకరించే మనస్తత్వం ఉంటే, అందరినీ క్షమించే మనస్తత్వం ఉన్నప్పుడు మనం ఏమి స్మృతులు చేసుకోము, వృత్తులు చేసుకోము, సాధన చక్కగా కుదురుతుంది. లేదు వృత్తులు ఏర్పడిపోయినాయి, మరి అవి పోగొట్టుకునే మార్గం ఏంటి అంటే ధ్యానం, ధ్యానం, ధ్యానం. చెప్పుకున్నంత వల్ల కష్టాలు పోవు, వృత్తులు పోవు. కానీ ధ్యానంలో కూర్చోవాలి. నీకు కష్టం వచ్చింది, బాధ ఉంది, కూర్చో ఎక్కువసేపు. బాధ ఉందని మంచం మీద దొల్లడం ఎందుకు, నిద్ర రావట్లేదు, లేచి కూర్చోవడమే. అప్పుడు నీ వృత్తులు తగ్గుతూ ఉంటాయి, నీ బాధలు తగ్గుతూ ఉంటాయి, నీ ఆనందం ఆనందం వైపు నువ్వు అడుగులు వేసే కొద్దీ చూడండి, వెలుతురు వైపు అడుగులు వేస్తే చీకటికి దూరం, వెలుతురు వైపు అడుగులు వేయకపోతే ఎప్పుడూ చీకట్లోనే ఉంది. ఇది ఒక్కటి గమనించుకోండి. మనం చీకట్లో ఉంటూ చీకటి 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 అనుకోకపోతే చీకట్లోంచి వెలుతురులోకి రావడానికి ప్రయత్నించు. ఆ ప్రయత్నించే మార్గమే ధ్యానం.
నువ్వు ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చావో నీ బుద్ధి వికసించినట్టే లెక్క. లేదు వికసించలేదు అంటే ధ్యానంలోకి వచ్చి జ్ఞానం వింటూ ఉన్నప్పుడు మెల్లిమెల్లిగా వికసిస్తూ ఉంటుంది. మొదట్లో తక్కువగా అర్థం అవుతుంది, కానీ రాను రాను ఇవన్నీ వినడం వల్ల, సాధన చేయడం వల్ల, మన మనస్సు ప్యూరిటీ అవ్వడం వల్ల ఎదుటివాడి తప్పులను కూడా క్షమించే గుణం మనకి వస్తుంది. మనం అందరినీ ప్రేమించగలగడమే బుద్ధత్వంలో ఉండడం అండి. నువ్వు అందరినీ ప్రేమించినప్పుడు ఏ పని చేసినా భగవంతుడే నా చేత చేయిస్తున్నప్పుడు నీకు స్మృతులు లేవు, వృత్తులు లేవు, ఏమీ లేవు. చక్కని సాధన కుదిరిపోతుంది. మరి అప్పుడు విశ్వ ప్రేమికులం కాగలుగుతాం మనం. మన పరిధిలో మనం చేసుకుని వస్తే ఆ పరిధే అపరిమితమైన విస్తృతమైన ప్రేమను మనకిస్తుంది. అది తెలుసుకున్నవాడు లక్ష్యం మీద దృష్టి పెట్టి తన మార్గం ఎంత బాగుందో ఆలోచిస్తూ ముందుకు వెళ్తాడు. అంతే తప్పించి మనం ఆగి పక్క వాడిని గమనించడం కూడా ఈ జీవితంలో వేస్టే. మన లక్ష్యం వైపు, మన గమ్యం వైపు, మన ప్రయాణం, మన దృష్టి ఉండాలి. అందుకే వృత్తులను తయారు చేసుకుని ఇది మనమే, అది పోగొట్టుకునేది మనమే, పోగొట్టుకునేది యోగ మార్గమే అని పతంజలి ఖచ్చితంగా చెప్తున్నాడు. చిత్తవృత్తుల్ని అజ్ఞానంలో తయారు చేసావు, నువ్వు జ్ఞానవంతుడు అయినప్పుడు వృత్తులు అవే పోతాయి. అందుకే ధ్యానం తప్పించి రెండవది లేదు. లేదు అని చెప్తూ వృత్తుల్ని ఎలా తయారు చేస్తున్నామో కూడా, ఎన్ని విధాలు తయారు చేస్తున్నామో కూడా మనకి చెప్పడం జరిగింది. కాబట్టి లోపం మనలోనే ఉంది. మన లోపాలని సరి చేసుకునే శక్తి మనకే ఉంది. వేరెవ్వరూ మన లోపాలని సరి చెయ్యరు. ఇది అర్థమైతే లోపాలను సరి చేసుకుంటూ ఇక లోపాలని పెంచుకో, ఇలా మనం ముందుకి వెళ్ళాలి. మరి ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank.